హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మా పిల్లల మార్నింగ్ రొటీన్ అయితే చూపించబోతున్నాను గైస్. ఇప్పుడే లేచాను నేను, జస్ట్ సెవెన్ అవుతుంది. నేను రోజు ఇదే టైంకి లేస్తాను, ఎవరు నన్ను తిట్టుకున్నా తిట్టుకోకపోయినా నేను ఇలా లేస్తానా ఎంబడే మా బాబు లేచి నా తోక పట్టుకుంటూ లేచి వస్తూనే ఉంటాడు. సో ఫస్ట్ అయితే మా బాబు కోసం ఉగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే వాడు లేవంగానే ఏడుస్తాడు కొద్దిసేపటికి, కొద్దిసేపు ఆడుకుంటాడు, ఇంకా ఎయిట్ అవుతుంది అంటే చాలు ఏడుస్తాడు. అందుకోసమని తనకి ఉగ్గు పెట్టి ఉగ్గు అయిపోయినాక ఇంకా నెక్స్ట్ వేరే వర్క్ అయితే చేసుకుంటా. ఇంకా మా పాప ఇక్కడ లేవనే లేదు, తన డ్రెస్ తను కప్పుకొని పడుకుంది హాయిగా. మేడం గారు నైట్ లెవెన్కి అట్లా పడుకుంటారు, మార్నింగ్ ఏమో నైన్ నైన్ థర్టీకి లేస్తారు. ఇలా కొద్దిసేపు వాడుతూ ఆడుకొని ఇంకా నెక్స్ట్ ఇంకా మిగిలిన వర్క్ చేసుకోవాలి కాబట్టి మా పాప ఇప్పుడే లేచింది. తను లేపి ఇలా చైర్ మీద కూర్చోబెట్టి మిగిలిన వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇద్దరు కింద ఉంటే చాలు ఫైటింగ్లు చేసుకుంటారు, అందుకని చెప్పి వాడిని వాకర్లో, నా బిడ్డనేమో చైర్ మీద కూర్చోబెట్టి ఇంకా నేను బ్రష్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ వీడికి ఇంకా ఎయిట్ థర్టీ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఏడుస్తాడు, పెట్టకుంటే ఇంకా అయిపోయి ఇంకా ఏడుచుకుంటూనే ఉంటాడు. అందుకు వాడిని బయటకు తీసుకొచ్చి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అటు ఇటు తిప్పుకుంటూ. నిజంగా అసలు చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే అసలు గంటలో అయ్యే పని రెండు గంటలు అయిపోతుంది ఖచ్చితంగా. ఎవరైనా ఒకళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఉండి ఉండి అంటే వాళ్ళని కొంచెం చూసుకోవడానికి ఎవరన్నా ఉంటే బాగుండు, ఇంకా నేను నా పని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటుండే అని అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకా మనం ఒకళ్ళమే ఉన్నప్పుడు అన్నీ చూసుకోవాలి. ఇంకా మా చిన్నోనికి ఫుడ్ పెట్టడం అయిపోయింది. నెక్స్ట్ మా పాపకి బ్రష్ అయితే చేపిస్తున్నాను. పాపం నిన్న బ్రష్ చేయిస్తే మొత్తం ఏమంటారు పళ్ళలోకి వెళ్ళి బ్లడ్ వచ్చేసింది. పళ్ళకి అంటే పెదవులు చీలి బ్లడ్ వచ్చేసింది. పాపం అంత రూడ్గా తోమేసినట్టున్నాను నేను. అందుకే ఈరోజు అంత ఇబ్బంది పెట్టకుండా కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసి బ్రష్ అయితే చేపించుకొని వెళ్ళిపోయినా. ఇక్కడ చూడండి మా చిన్నోడు లేచిండు, ఆడుకున్నాడు, తిన్నాడు, అంత పని అయిపోయింది, మళ్ళీ పడుకున్నాడు. వాని డ్యూటీ క్లోజ్ అయిపోయింది ఇప్పుడే. ఇంకా మా నేను బ్రష్ చేసుకున్నా, ఇంకా మా పాప కూడా బ్రష్ చేసుకుంది కాబట్టి ఇంకా వంట కూడా అయిపోయింది కాబట్టి ఇక్కడ అన్నం అయితే తినేస్తున్నాను. తనకి తినిపించి నేను తింటున్నా. ఫోన్ ఎందుకు ఇస్తున్నావు, ఫోన్ ఇస్తున్నారు అని కొంతమంది అనుకోవచ్చు, బట్ తనకు కొంచెం అలవాటు అయిపోయింది. ఈ అన్నం పెట్టేటప్పుడు ఫోన్ ఇవ్వకపోతే అస్సలు తినదు. అదిగో ఆ ఫోన్ ఇచ్చినా తినదు, వెళ్ళిపోతాను అది ఇది అని ఏదేదో చెప్తే సోది అంతా చెప్తే అప్పుడు తింటది అన్నమాట. ఇంకా తర్వాత తీసుకుంటా, ఫోన్ అయితే తీసుకుంటా, తినేటప్పుడు మాత్రమే ఇస్తాను. ఇంకా తిన్నాము, ఇంకా వాళ్ళకి నీళ్ళు పెట్టేశాను కొంచెం గ్యాస్ మీద ఇద్దరికి స్నానానికి. ఆ లోపే మా చిన్నోడు మళ్ళీ లేచి ఏడ్చుకుంటూ వస్తుండు.
ఇంకా స్నానానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను వాళ్ళని. మా చిన్నోనికి కొంచెం ఆయిల్ మసాజ్ అయితే చేస్తాను. కొంచెం పెద్దోడు అయిపోయిండు, కొంచెం ఏమంటారు టెన్ మంత్స్ దాటిపోతుంది కాబట్టి కొంచెం రెగ్యులర్గా అయితే ఏం ఆయిల్ మసాజ్ చేయట్లేదు నేను మొన్న. ఇంకా డే బై డే అట్లా ఆయిల్ మసాజ్ అయితే చేస్తాను. అందుకని ఇవాళ అయితే చేస్తున్నాను. ఆయిల్ మసాజ్ చేసి వానికి తనకి స్నానం పోసి ఆ తర్వాత ఎంబడి నా బిడ్డను కూడా స్నానం చేపించేస్తా. ఇంకా నేను చేసిన మసాజ్ చాలదు అని నా బిడ్డ కూడా పక్కకెళ్ళి మసాజ్ చేస్తుంది. అది అంతా ఇందులో అప్లోడ్ చేయలేదు. ఆమె కూడా అన్ని కథలు పడుతుంది అన్నమాట. నా బిడ్డ కూడా అంతా నేను కూడా చేస్తాను, నేనేం తక్కువనా, నాకు పని రాదా అన్నట్టు ఆమె ఫీల్ అవుతుంది అన్నమాట. ఇంకా మా చిన్నోడైతే మసాజ్ చేస్తే ఫుల్గా ఏమంటారు నవ్వుతాడు వాడు. అందరు ఏడుస్తే నవ్వుతాడు. కాకపోతే ఉన్న తోవలైతే ఉండడు. జరుక్కుంటూ జరుక్కుంటూ వెళ్ళిపోతాను, నా ఎంబడి మీరు పరిగెత్తుకుంటూ వచ్చి మసాజ్ చేయండి అంటాడు తను. కానీ ఏడవడం అయితే ఏడవడు. ఎంతైనా పెద్దగా అయిండు కదా, అలవాటు అయిపోయింది తనకు కూడా. నిజంగా గైస్ అసలు మా బాబు అయితే ఎట్లా సతాయిస్తాడు నన్నంటే మామూలుగా కాదు. అసలు ఒక రకమైన టార్చర్ చూపిస్తాడన్నమాట. అసలు అసలు ఉన్న చోట ఉండడు, అసలు తిననీయడు నన్ను. ఏ పని చే ఏ పని కూడా చేసుకొనివ్వడు అసలు. ఏ పని చేద్దామన్నా సరే కొంచెం కొద్దిసేపు ఆడతాడు, కొద్దిసేపు ఇంకా వెనకల అంటే ఏడవడానికి ఏడవడు, నేను ఎత్తుకోవడానికి ఏడుస్తాడు వాడు, అంతేగాని ఇంకా వేరే వాటికైతే ఏడవడు. ఇంకా స్నానం కూడా చూడండి వాడు అసలు ఏమంటారు రెండు నెలలు అయిపోతుంది అసలు కాళ్ళ మీద పడుకొని అసలు స్నానమే చేయడు. సెవెన్ మంత్స్ దాటిపోయినప్పటి నుంచి ఎప్పుడైతే నిలబడడం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచి నించోనే స్నానం పోపించుకుంటాడు. అసలు ఏమంటారు కాళ్ళ మీద పడుకోబెట్టి స్నానం పోస్తే ఎగిరి ఎగిరి అటు దూకనా ఇటు దూకనా అని ఇంకా ఏమంటారు గెంతులేస్తాడు మొత్తం. అందుకని చెప్పి ఎందుకు వచ్చిన బాధ అని నిలబెట్టి స్నానం పోసేస్తాను వాడికి కూడా. సో ఎవరైనా సరే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చెయ్యండి, సపోర్ట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. నేను అంత లెంత్ వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయట్లేదు. సో మీకు అంత బోరింగ్గా ఏం ఉండదు, కంపల్సరీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక స్నానాలు పోసి తీసుకొచ్చి ఇంక వాడికి బట్టలేసి మా పాపకు కూడా పోసుకొని వచ్చేసాను. ఒకటేసారి ఇద్దరికి చేపించుకొని వస్తాను, లేకపోతే అసలు ఒకరికి చేపించినా ఒకరు మళ్ళీ ఒకరికి చేపించి బట్టలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరికి చేపించేటప్పుడు ఎవరికైతే మా పాపకు చేపిస్తే మా బాబు, మా బాబుకి చేపిస్తే మా పాప మళ్ళీ బాత్రూంలోకి వచ్చి మొత్తం నాని మళ్ళీ మొత్తం పాడు చేసుకుంటారు. కాబట్టి ఒకళ్ళకి చేపించి ఇంకొకరికి చేపించుకొని ఇద్దరికి ఒకటేసారి చేపించుకొని వస్తాను. సో ఇద్దరికి స్నానాలు పోసేసి తీసుకొని అయితే వచ్చాను. ఇంకా నా కొడుకుకి అయితే బట్టలేసి కాటుక బొట్టు అయితే పెట్టేస్తున్నాను. వాడు అది కూడా పెట్టించుకోడు అన్నమాట. దాన్ని కూడా నానా తిప్పలు పెట్టి అప్పుడు పెట్టించుకుంటాడు. ఇంకా వాడి ముస్తాబ్ అయిపోయాక ఇక మా పాపను రెడీ చేసేస్తున్నాను. ఆమెకు కూడా జుట్టేసి బొట్టు పెట్టేస్తే కొద్దిసేపు ఇద్దరు ఆడుకుంటారు, ఫైటింగ్లు చేసుకుంటారు, ఒకరిని ఒకరు దొబ్బుకుంటారు, నా బుర్ర తింటారు లాస్ట్కి. ఇంక ఇద్దరికైతే రెడీ చేసేస్తే నా పని ఒకటి అయిపోతుంది. వాళ్ళు కొంచెం వాళ్ళ పని అయిపోయి వాళ్ళని పక్కన పెట్టేస్తే మిగిలిన వర్క్ ఏదో నేను చేసుకోవచ్చని ఏమంటారు అలా ఆలోచించుకుంటాను. కానీ నాకు నిజంగా చెప్తున్నా గైస్, ఈ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి నాకు నిజంగా నిద్ర కూడా కరువు అయిపోతుంది. నేను లేకపోతే హ్యాపీగా డే టైంలో ఒక టూ అవర్స్ అన్న పడుకునేది. కానీ వీళ్ళు ఇప్పుడు ఎప్పుడు పడుకుంటారా అని చూడాల్సి వస్తుంది. అంటే నాకు వేరే వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని, లేకపోతే ఇద్దరు గోల గోల పెట్టి ఒకరినొకరు కొట్టుకొని, అంటే మా పాపని మా బాబుని దొబ్బేస్తూ ఉంటుంది, వాడు కింద పడి ఏడుస్తూ ఉంటాడు అన్నమాట. సో ఇది వాళ్ళ మార్నింగ్ రొటీన్. అంటే మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ వరకు జరిగే వాళ్ళ మార్నింగ్ రొటీన్. సో వీడియో నచ్చితే like, share and subscribe. Bye.